Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించిన ఆయన తండ్రి, ఇదిగో నాయన ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మీ కృప మా పట్ల చూపిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎన్నడూ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి తండ్రి ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయమే మీ పాదాల చెంత మొర పెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి అయ్యా. వాళ్ళకి కావాల్సిన మీ కృపనివ్వండి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి నాయన. దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అయ్యా మీ కృప మా అందరి మీద ఉంచండి, మీ సహాయం ఇవ్వండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు నాయన, మీ రాకడ కొరకు సిద్ధపరచండి. మీ రాకపర్యంతం నాయన ఎత్తబడి సంఘంలో నుంచి జీవాన్ని పొందే భాగ్యం అందరికి అనుగ్రహించండి నాయన. అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పిస్తున్నారు. అందుని బట్టి మీకు వందనాలు నాయన. మీ కొరకు నమ్మకంగా మేము జీవించి మీ యొక్క నామాన్ని మేము ఘనపరిచే బిడ్డలుగా మేము ఇలాగ సహాయం ఇవ్వమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. మరొకసారి నాయన, ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రాత్రి కాల సమయంలో తోడుగా సుఖమైన నిద్రను, చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతున్న ఆయన. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.